Fight talk with Lalit Kumar. ఈరోజు మన అతిథి జాతీయ రెడ్డి సంఘం అధ్యక్షుడు Karunakar Reddy గారు. నమస్తే Karunakar Reddy గారు.
నమస్తే.
ఈ ఓటమి తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం కానీ లేదా వైసీపీ కీలక నాయకుల్ని కలవటం కానీ జరిగిందా?
జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓటమి కారణము, అతని శైలి, రెడ్లు ఎందుకు వ్యతిరేకించారు ఎన్నికల్లో,
కనీసం మీరు ఫ్రాంక్గా చెప్పినప్పుడు ఇంటర్వ్యూలో ఒక్క రెడ్డి సామాజిక ఏ ఒక్కరు కూడా విమర్శించలే మిమ్మల్ని.
విమర్శించలేదు నన్ను. ఎందుకంటే బిఫోర్ ఉదాహరణ చేసుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొన్ని వేల కోట్ల ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళని చాలా మందిని కూడా జగన్మోహన్ రెడ్డి
మళ్ళీ ఇదే ఈయన జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీమ్ ఆఫీస్కి వెళ్ళి మనం ఇన్ని గెలవబోతున్నామని కూడా ప్రకటించిపోయాడు.
ఆఫీస్కి వెళ్ళి లక్షల లక్షల జీతాలు తీసుకొని బయట ఏం జరిగేది మీకు తెలియదా? మీ ఇంటెలిజెన్స్ ఏమైంది?
కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు తెలుసా.
కొన్ని కోట్లు, ఇంతమంది అడ్వైజర్స్ ఉన్నారు, చెప్పలేదా మీరు? సమాధానం చెప్పలేరా? తప్పేముంది చెబితే? ఎందుకు జరిగింది ఈ అన్యాయము, నీ చుట్టూ ఎంత పనికిమాలిన చెత్త ఉంది అని వాళ్ళు ఏం చెప్తారో వినండి మీరు. అది దాన్ని ఫాలో కాండి. మీరు పులివెందులలో ఏం జరిగేది గ్రహించుకోకుండా
ఈరోజు లోకేష్, ఈరోజు యువగళం పాదయాత్ర కంప్లీట్ అయ్యి 2 years అవుతుంది. లోకేష్ ఈ రోజుకి కూడా అప్పుడు యువగళంలో పొద్దున్నే 7 గంటలకు కొన్ని వేల మందికి ఓపిగ్గా సెల్ఫీ ఫోటో ఇచ్చి పంపించేవాడు. ఈరోజు ప్రభుత్వంలోకి మంత్రి అయిన తర్వాత ఉదయం లేచినప్పటి నుంచి ప్రజలతో ఉంటాడు. పని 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 పని, అదే పని. అలాగ పని చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు కానీ, లోకేష్ చేసినట్టు కానీ, పవన్ కళ్యాణ్ చేసినట్టు కానీ, ఇదే జగన్మోహన్ రెడ్డి సలహాదారులు ఇవన్నీ ఆ గోడను దాటి ప్రజల్లో కనుక ఉండింటే ఈరోజు బ్రహ్మాండంగా ఉండిండే.
ఉండింటే ఇప్పటికీ ఇంకా నేను చెప్తున్నాను, ఒక టైము సిస్టము అనేది ఇంకా రాలేదు అక్కడ. ఆహోహో బ్యాచ్లు చెప్తా అంటారు, లేదు సింహం సింగల్గా వస్తుంది, అవన్నీ వదిలేయాలి మనం.
అన్న తొడగొట్టాడు, మెడలు వంచడు.
మోడీ కంటే ఇవన్నీ మీద పెట్టాడు, అవన్నీ మాటలు వినేందుకు, డైలాగులు వినేందుకు మనం చూసుకొని ఫోన్లో ఆహా అనుకునేదాన్ని
అవును, ఆ పులి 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 అనే చంకనాకి
ఇబ్బంది పెట్టారు, అదే జరిగింది. ఇప్పుడు మోడీ కంటే మోడీ కంటే కాదు కదా, మోడీ మరి అన్ని పార్టీల వాళ్ళని కలుపుకోవడము, అన్ని ఓటు విలువ తెలుసుకునేది వీళ్ళందరికీ తెలుసు. ఓటు ఎలా సంపాదించుకోవాలా, మనం మన పార్టీకి ఏంటంటే, మన పార్టీ అంటే వైసీపీ సంబంధించి, నాకు పార్టీ కాదు అది, వైసీపీకి సంబంధించి ఏంటంటే ఓటు విలువ ఎలా పోగొట్టుకోవాలా, ఓట్లు ఎలా పోగొట్టుకోవాలో వీళ్ళకి తెలుసు.
వీళ్ళకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ప్యాలెస్ లోనే ఉన్నాడు.
అది చెప్పాను కదా.
అవును,
ఏం చేస్తారంటే ఇప్పుడు వీళ్ళంతా అలా చేసి పెట్టారు. మీరు బయటకు వస్తే ఓ మనకు అంచనాకు మించి సీట్లు వస్తాయి అనేటువంటి భ్రమల్లో ఉంచారు ఆయన.
భ్రమలో పెట్టారు.
ఆయన అలా విధంగా చేశారు.
జగన్మోహన్ రెడ్డిలో ఫేస్లో పశ్చాత్తాపం అనేది ఉంది, నేనేదో తప్పు చేశాను అనేది ఉంది,
ఉంది, 100% ఉంది, 100% ఉంది. ఈ చెత్తను కొంతమందిని చెత్తను తొలగించి దూరం చేసుకొని కొత్త ఫ్రెష్ బ్యాచ్, ఇప్పుడే కొత్త ఫ్రెష్ బ్యాచ్ వచ్చింది, ఆఫీస్ సిస్టమ్ అంతా మార్పు వచ్చింది.
దూరం చేసుకుంటే ఓకే.
అక్కడ ఇంకా మార్పు రావాలి, మార్పు ఒకే ఒకటి రావాలి.
ఇంకోటి కరుణాకర్ గారు, మొన్న రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు ఏబి వెంకటేశ్వరరావు గారు. మొన్న ఒక వాళ్ళకి సంబంధించిన ఒక సమావేశంలో ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు ఇవన్నీ, జగన్మోహన్ రెడ్డి వల్ల తను ఎంత టార్గెట్ అయ్యింది, తమ కులాన్ని ఎంత టార్గెట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకుంటూ వస్తూ, సీఎం కుర్చీ అనేది అది పవిత్రమైనది, ఇలాంటి తుచ్చులు తుల్యులు
వాడు వీడని కూడా మాట్లాడుతూ ఏదో
మాట్లాడి ఇట్లాంటి సీట్లో కూర్చోనివ్వకూడదు మనము, ఇటువంటి మనము ఆ సమయం వస్తే మనమంతా ఐక్యంగా ఉండి అడ్డుకోవాలి అనేసి ఆయన ఒక వ్యాఖ్య చేశాడు. దాని మీద రెడ్డి సామాజిక వర్గంలో కూడా ఎవ్వరూ స్పందించాల, పట్టించుకోవాల. ఆయన అన్న ఆ మాటలను మీరు ఏకీభవిస్తారా?
ఖండించలేదు అంటే గతంలో ఎప్పుడే కానీ మేము ఏ ఇష్యూ జరిగినా రియాక్ట్ అయ్యేవాళ్ళం. మేము సినిమాలో రెడ్లను కించపరిచినా, రెడ్లకు పోస్టింగులు అన్యాయం జరిగినా, ఏదో టిక్కెట్లన్నా అంటే వాయిస్ ఉండాలని, మనం చెబితే వాయిస్ ఉండాలని.
అవును అవును, అంతే అంతే.
టీడీపీ గవర్నమెంట్లో గతంలో ఒకసారి అమర్నాథ్ రెడ్డి మినిస్టర్గా వచ్చినప్పుడు
ఇక్కడ ఇంకోటి కరుణాకర్ రెడ్డి గారు, మీరు రెడ్డి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడిగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అండ్ నారా లోకేష్ గారు కానీ మంత్రి, వాళ్ళకి ఏదైనా చెప్పదలుచుకున్నారా?
మేము ఏమని చెప్పదలుచుకున్నామంటే, ముఖ్యంగా మీరు ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని చూశారు. ఇప్పుడు దయచేసి